హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మసాలా పౌడర్స్ ఏమీ వాడకుండా చాలా ప్లెయిన్గా, సాత్వికంగా, పొట్టలో హాయిగా ఉండేలాగా పిల్లలకి ఎక్కువ పీచు పదార్థాలు ఉండి ఎక్కువ ప్రోటీన్ ఉండే లంచ్ బాక్స్ రెసిపీ చూద్దాము. దీనికి ముందుగా నేను ఒక కప్పు రైస్ తీసుకున్నాను. ఇది శుభ్రంగా కడిగి నీళ్లు పోసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకుంటున్నాను. తర్వాత చిన్నవి 2 బీరకాయలు తీసుకున్నాను. వీటిని ఈనెలు తీసేసి ఇలాగా తర్వాత పొట్టు తీస్తున్నాను. ఈ పీలర్ తోటి పొట్టు తీసి ఈ పొట్టును శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ గిన్నెలో వేసుకున్నాను. దీంట్లో 2 పచ్చిమిరపకాయలు, రెండంటే రెండే వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత వేరే బర్నర్ వెలిగించి ప్యాన్ పెట్టి 2 స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి అయితే దీనికి చాలా బాగుంటుంది. ముందుగా ఒక 10-12 జీడిపప్పులు వేసుకుని వేయించుకుని ఎర్రగా వేగిన తర్వాత దీన్ని వేరే గిన్నెలోకి తీసుకున్నాను. మళ్ళీ అదే నెయ్యిలో చిన్న స్పూన్ మినపగుళ్ళు వేసుకుని ఎర్రగా వేగిన తర్వాత ఇవి 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర. నా దగ్గర ఇలా మిక్స్డ్ బీన్స్ ఇవన్నీ రాత్రి నానబెట్టి ఉడికించుకున్న బీన్స్ ఇవి ఉన్నాయి, ఇవి వేస్తున్నాను. ఇవి మీ దగ్గర లేకపోతే వేయించిన వేరుశనగ గుళ్ళు వేసుకోండి. ఇవి కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా బీరకాయ పీచుతోటి, ఆ పేస్ట్ని వేస్తున్నాను. తర్వాత ఒక చిన్న స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్ వేసాను. బాగా కలుపుకుని మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి 2 నిమిషాలు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ముందుగా వండుకుని పెట్టుకున్నాను కదా అన్నం, చల్లారిన అన్నం తీసుకొచ్చి ఇందులో కలుపుతున్నాను. బాగా కలుపుకుని మీ రుచికి తగ్గట్టు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని సరిపోకపోతే ఇంకా కొంచెం వేసుకోండి. తర్వాత ఆఖరణ కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేస్తున్నాను. ఇది కొత్తిమీర కూడా బాగా కలుపుకున్న తర్వాత ముందుగా వేయించుకుని పెట్టుకున్నాను కదా జీడిపప్పులు, అవి వేస్తున్నాను. అయిపోయింది. ఇంతేనండి రెసిపీ, చాలా సింపుల్గా. ఇది పిల్లలకి, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న పిల్లలకి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాము. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి.